శనార్థి ఇంకా తాత, శనార్థి ఏడున్నావే? మా ఊళ్ళే బీరా పండుగ చేస్తుర్రు మరి. బేత్తర్ నాడు పోషమ్మ చేస్తున్నారు, రావాలా మరి? ఏడున్నావే అని జరా జరా రావాలా నువ్వైతే, ఆ? మర్చిపోకు. రమ్మని అంటున్నావు కానీ మరి నీ ఇంట్లో బాత్రూమ్ ఉన్నదిరా మరి? నీ నాకు సాత కాదు మరి, ఏడుకోవాలిరా నేను. బాత్రూమ్ ఉంటే వస్తా మరి, లేకపోతే ఎట్లా? నీ బాత్రూమ్ మునిగా మొన్ననే కట్టినదా, 2 లక్షలు పెట్టి నా పెళ్ళంతో పెట్టుకొని నీకేం బా నీ అవ్వ ఆయన కూర్చుంటుంది. బాత్రూమ్ పోకపోయినా మంచం వేసుకొని అంటుంది, ఏం బాధ నీకు, నువ్వు రా. అరా నువ్వు మాట నువ్వు నాకు బస్సులు ఎక్కరాదా, మన ఎక్కరాదా, కాళ్ళు నడవత్తలేపే మరి నన్ను ఓ బండి మీద తీసుకపోగారా మరి. అత్త బండి అయితే అత్త మరి, చిన్న బండి పట్టుకొని రా, ఎక్సెల్ బండి అయితే అత్త మరి. నీకేం బాధ? నేను బండి వేసుకుని వస్తా, చిన్న బండి ఎక్సెల్ బండి వేసుకుని వస్తా. నువ్వు పోయి సిరిసిల్ల కన్నా ఎములాడ కన్నా పోయి వాడు పాయింట్ కుట్టించుకో, వాడి లాగుపరే కుట్టించుకో, ఓ ఆ నెత్తికి రంగు వేసుకో, మంచిగా రంగు వేసుకో, నువ్వు రెడీ ఉండు, నేను వస్తా మరి. నువ్వు అత్తనే గమ్మత్తు ఉంటుందా మరి? అస్సలు ఉంటే నువ్వు వస్తే, నువ్వు రాకపోతే మంచిగా అనిపించదు. నువ్వు ఎట్లా చేసి రావాలి జర. నేను పట్టుకొస్తా, నేను ఎట్లయినా చేసి నేను అత్త నీ దగ్గరికి. నేను బక్క గొర్రె పోతే నాకు అరుగుతాయి రా అవి పాడగా బొక్కలు దంగాయి నాకు. ఆ పళ్ళు పాడ అన్ని ఊసిపోయినాయి. ఇక బొక్కలు తింటే ఎంత ఎంత బాగా నువ్వు రమ్మంటున్నావు కానీ ఆ బక్క గొర్రె పాడగానే అరుగుతాయి రా నాకు తింటే. ఏరిగానే పెడుతుందో మరి, ఏమైతుందో చూడాలి మరి. ఏం బాధ ఎందుకు అరగదే నీ మూడుగా? ఇంత మసాలా వరకు అదే ఉడుకుతుంది కూర. తాటికాయలు దాక్కుండా తింటే నీ అదే. నీకేం బాధ? నేను బండి వేసుకుని వస్తా, చిన్న బండి ఎక్స్ట్రా బండి వేసుకుని వస్తా. నువ్వు పోయి సిరిసిల్ల కన్నా ఎములాడ కన్నా పోయి వాడు పాయింట్ కుట్టించుకో, వాడి లాగుపరే కుట్టించుకో, ఓ ఆ నెత్తికి రంగు వేసుకో, మంచిగా రంగు వేసుకో, నువ్వు రెడీ ఉండు, నేను వస్తా మరి. నువ్వు అత్తనే గమ్మత్తు ఉంటుందా మరి? అస్సలు ఉంటే నువ్వు వస్తే, నువ్వు రాకపోతే మంచిగా అనిపించదు. నువ్వు ఎట్లా చేసి రావాలి జర. నేను పట్టుకొస్తా, నేను ఎట్లయినా చేసి నేను అత్త నీ దగ్గరికి. నేను బండి వేసుకుని వస్తా కానీ నువ్వు ఇంత తలకాక రంగు వేసుకొని పాడనంత తెల్లగా ఉన్నాయి. పరచకోలే లేకుండా నువ్వు పండుగల ఆడ దుకాణంలో దొరుకుతుంది ఒకటి రంగు, అది తెచ్చుకొని పండు దొక్క బురుస్తుంది అంతా రాసుకో, రాసుకొని ఒక గంట సేపు తానం చేయి. నల్లగా అయితే ఇంటికి నువ్వు ఎవరు ఏర్పాటు చేయద్దు, నేను పర్సు కూరలు లెక్క ఉండాలి నువ్వు. 70 ఏళ్ళు వచ్చినా 20 ఏళ్ళు లెక్క ఉంటావు నువ్వు రంగు ఎత్తే నీ మునిగా.